Welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? మన పవర్ స్టార్ గారి మూవీ సినిమా ఓజీస్ ఓజాస్ గంభీరా. అండ్ కొందరు ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటున్నారు, కొందరు ఓజాస్ గంభీరా అంటున్నారు. ఈ ఒక్క మాటలో చెప్పాలంటే once in a time changing the industry అని చెప్పుకోవచ్చు. ఒక డికేడ్ నుంచి, ఒక 2 డికేడ్స్ నుంచి ఇంతవరకు చూడలేదండి. ఆ నెక్స్ట్ లెవెల్లో ఉంది, పీక్లో ఉందన్నమాట మూవీ. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నిజంగానే సుజిత్ గారు ఈ లెవెల్లో పవన్ కళ్యాణ్ గారిని చూపిస్తారని ఊహించలేదు. మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ సినిమాలు అన్నీ ఒక ఎత్తు అయితే ఈ OG అనేది మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. నేనైతే మామూలుగా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అలా అనుకున్నాను. తర్వాత కొంతమంది ఓజాస్ గంభీర అన్నారు. But once in a time movie తీరునే మార్చే సినిమా అనమాట. నిజంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. సినిమా అలా సాగుతూ ఉంటుంది. పోతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా విపరీతమైన ఒక ఊపు అనమాట. ఇంటర్వెల్ సీన్ వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్ అనిపించింది బాసు. అసలు నాకు తెలిసి నేను ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి మూవీ చూస్తున్నాను. ఈ 35 ఒక 20 ఇయర్స్ నుంచి ఈ లెవెల్ ఆఫ్ హైప్ అనేది ఎక్కడా చూడలేదన్నమాట. బెంగళూరులో కానీ ఆల్మోస్ట్ నేను ఒక 14 ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉన్నాను. ఈ ప్రీమియర్ షోస్ ఒక ఇంగ్లీష్ మూవీ కానీ ఒక హిందీ మూవీ కానీ ఏ మూవీకి లేదు అసలు, ఓ రేంజ్లో పడ్డాయి. అది కూడా బల్ల గుద్ది చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే మామూలుగా పీవీఆర్ మల్టీప్లెక్స్ సీన్స్ ఉంటాయన్నమాట. కానీ ఒక సింగిల్ స్క్రీన్లో అది కూడా ప్రీమియర్స్ ముందు రోజు నైట్ పడటం అనేది it's unbelievable, industry record అనే చెప్పుకోవచ్చు. ఇంతవరకు ఏ హీరోకి ఎప్పుడు చూడలేదన్నమాట. మూవీ మాత్రం ఒక రేంజ్ హైప్లో వచ్చింది. ఒక ఎప్పుడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందో అప్పటి నుంచి మూవీ అనేది ఇంకొక పదింతలు ఎక్కువ హైప్ పెంచుకునింది అనమాట. మొత్తానికి రికార్డులు అయితే హెవీగా సెట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. Next level movie. ఒక మాటలో చెప్పాలంటే సోది లేకుండా ముక్క లేకుండా చెప్పాలంటే సినిమా అయితే 5కి 4.5 రేటింగ్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఆ రేంజ్లో ఉంది. ఒక్క ఇంటర్వెల్ సీన్కి మాత్రమే మనం మామూలుగా సర్ప్రైజ్ అవ్వమన్నమాట. మూవీస్లో అక్కడక్కడ ఫ్లాస్ ఉన్నాయి. ఒక పెద్ద బిగ్ డ్రామా సెట్ చేశాడు సుజిత్ గారు మాత్రం. స్టోరీ చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. ఒక పాయింట్ వైజ్ మూవీ వైజ్ వెళ్తే కనుక డ్రామా అయితే ఒక పెద్ద డ్రామా సెట్ చేశారు. ఆ డ్రామాలో కొన్ని దగ్గర సెంటిమెంట్ కొంచెం వర్కౌట్ అయితే ఇంకా 5కి 5 కూడా ఇచ్చేయచ్చు మనం. అక్కడక్కడ 1-2 ఫ్లాస్ ఉన్నప్పటికీ సినిమా మాత్రం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి మాత్రం ఇంకా నేను చెప్పలేను. హైదరాబాద్లో గుళ్ళు కట్టినా కూడా మీరు ఆశ్చర్యపోబలేదు సుజిత్ గారికి. ఆ లెవెల్లో తీశాడు అబ్బా సినిమా. తమన్ గారి గురించి చెప్తే ఇంకా తమన్ గారికి ఇంకా లైఫ్ అయిపోయింది, ఇంకా ఆయన జీవితం ఇంకా లాస్ట్ అనే రేంజ్లో కొట్టాడు. ఇంకా మామూలుగా కొట్టలేదు బ్యాక్గ్రౌండ్ స్కోరు. సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సేమ్ టెంపో, ఎక్కడా తగ్గకుండా ఉండేదానికి ఒక్కసారి వచ్చిన మ్యూజిక్ రెండోసారి రాకుండా, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఒకసారి వచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరు మ్యూజిక్ ఇంకోసారి రాకుండా సినిమా మొత్తం డిఫరెంట్గా కొట్టాడు ఆయన మాత్రం. మామూలుగా కొట్టలేదబ్బా, ఎరగదీసి తొక్కి పారేశాడంటే మామూలుగా కొట్టలేదు. తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్కి నేను బిగ్ ఫ్యాను, కానీ ఈసారి మాత్రం నేను గాడ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్లో కొట్టాడు, ఎరగదీశాడు అసలు, మామూలుగా కాదు. ఎందుకు నేను పర్టికులర్గా ఆ ఇంటర్వెల్ సీన్ గురించి మాట్లాడుతున్నానంటే, డికేట్స్లో రాలేదు, ఆ లెవెల్లో చూపించాడు అసలు సుజిత్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన రన్ రాజా రన్ సినిమా నుంచి సాహో వరకు ఈ సినిమా కోసం ఆయన ఇన్ని సంవత్సరాలు గ్యాప్ తీసుకొని 4 years, almost 4 years పైన గ్యాప్ తీసుకొని ఇంత కష్టపడి ఈ సినిమాని ఇంత మంచి ప్రోడక్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదబ్బా. నిజంగానే ఇంత గ్రాండ్ స్కేల్లో, that Pawan Kalyan గారు బిజీగా పాలిటిక్స్ ఉన్న టైంలో, ఆయన కాల్ షీట్స్ దొరికే కష్టమైన టైంలో మూవీని ఈ రేంజ్లో బిగ్ స్కేల్లో తీయడం అనేది hats off to you Sujeeth. నిజంగానే మీకున్న సినిమా మీద ఉన్న ప్యాషన్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మాత్రం లైఫ్ లాంగ్ మర్చిపోరు సుజిత్ గారిని. ఆ రేంజ్లో తీశాడు సినిమా మాత్రం. ఎరగదీసి ఎరగదీసి కుమ్మాడ బారేశాడు. ఒక్కొక్కటిని నరకుతుంటే సీట్లో ఎగిరి, అంటే ఒక మాస్ అనమాట. నేను ఎందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నానంటే, మాస్ సినిమాకి ఉండే దమ్ము సత్తా ఈ సినిమాలో ఉంది. అక్కడక్కడ 1-2 ఫ్లాస్ ఉన్నా అవేమి పెద్ద ఇబ్బంది అనిపించదు. బట్ ఓవరాల్గా సినిమా అయితే మాత్రం ఇరగదీశారబ్బా. నేనైతే ఫుల్ హ్యాపీ. యాక్చువల్గా నేను 1000 రూపీస్ 500 రూపీస్ మీకు తెలుసు కదా, బెంగళూరులో టికెట్ రేట్స్ చాలా హై ఉంటాయి. ముందు రోజు ప్రీమియర్స్కి కష్టం, ఎందుకబ్బా అంత అనుకున్నాను. కానీ నిమిషానికి నిమిషానికి హైప్ పెరిగిపోతుంది, మామూలుగా లేదు. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి కూడా షేర్ చేసుకోవాలి, ఎలాగైనా సినిమా చూడాలి. పాటలు మాత్రం సాంగ్స్ కూడా చాలా బాగా తీశారు. పిక్చరైజేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. కెమెరామెన్ వర్క్ కూడా ఒక రేంజ్లో కనిపించింది మీకు. సినిమా టేకింగ్ కానీ, తీసే విధానం కానీ, మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ కానీ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. ఫైట్ మాస్టర్స్ ఎవరో తెలియదు కానీ నేను చూడలేదు. బట్ ఒక రేంజ్లో తీశారబ్బా, ఇరగదీసి ఇరగదీసి కుమ్మాడ బారేశారు. నరుకుడే నరుకుడు, మామూలుగా ఉండదు. బట్ Thank you so much guys. Cinema మాత్రం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఫీస్ట్ అనమాట. ఇంకా నెక్స్ట్ లెవెల్ అనుకో, ఇప్పుడు 4-5 సార్లు కూడా చూసేయచ్చు. సో ఇదండి మన రివ్యూ OG సినిమా గురించి. OG ముందు ఓజాస్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అన్నారు, ఇప్పుడు ఓజాస్ గంభీర్ అన్నారు. బట్ ఇప్పుడు మాత్రం once in a time life changing movie అనమాట సినిమా ఇండస్ట్రీకి. ఆ సినిమాలు తీసే పద్ధతే మారిపోద్ది. సో హ్యాట్స్ ఆఫ్ సుజిత్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, మీ యాక్టింగ్కి సలాం sir. So 5 out of 4.5, next level movie Ojas Gambheera.